నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం నిడుగుంటపాళెంలో బీజేపీ మండల అధ్యక్షులు కుంచె శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా బీసీ సభలో తిరుపతి ఎంపీ అభ్యర్థి వెలగపూడి వరప్రసాదరావు, మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై గతంలో కోడికత్తి దాడి, ఇటీవల గులకరాయి దాడిపై విమర్శించారు. అనంతరం స్థానిక ఎమ్మెల్యే మంత్రి కాకాణిపై పలు ఆరోపణలు చేశారు. కాకాణిని ఎమ్మెల్యేగా గెలిపిస్తే సర్వేపల్లిని అమ్మేస్తాడని, కాకాణి దోపిడీకి అడ్డు అదుపు లేకుండా పోతుందని విమర్శించారు. గడిచిన ఐదేళ్ల వైసీపీ పాలనలో కాకాణి అవినీతి అక్రమాలు, దోపిడీ, సర్వేపల్లిలో బూడిద, గ్రావెల్, మట్టి, ఇసుక, క్వార్జ్ అమ్ముకొని ప్రజాధనాన్ని దోచుకున్నాడని ఆరోపించారు. కాకాణి నియంత అరాచకపు పాలనకు ప్రజలు చరమగీతం పాడాలని కోరారు. ఎంపీ అభ్యర్థిని కమలం గుర్తుపై, సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించారన్నారు. పై కార్యక్రమంలో బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గారిని, ప్రసాద్ గారిని, సందీప్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు మోహన్ బాబు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
బటన బటన గింజంత రక్తం. అమ్మా, విశాఖపట్నం నుంచి విమానంలో ఇక్కడ ఎవరు డాక్టర్స్ లేరు, ఇక్కడ గుచ్చుకుంది, పిన్ను గుచ్చుకుంది, వెళ్ళిపోయాడు ఫ్లైట్ లో హైదరాబాద్ లో చేరాడు. పోలీస్ శాఖ మీద నాకు నమ్మకం లేదు, ఎన్ఐఏ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ, జాతీయ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ కావాలన్నాడు. ఎన్ఐఏ పాపం ఆ కోడికత్తి సీను అమాయకుడు, పిచ్చి ప్రేమ జగన్ అంటే, జగన్కి సింపతి రావాలని, అది కూడా వైసీపీ నాయకుల ఇన్స్టిగేషన్. ఐదు సంవత్సరాలు జైల్లో పెట్టాడు. సూది గుచ్చుకుంటే గొడ్డలి పడుతూ ఉంటే అన్న అవినాష్ రెడ్డి ఎంపీ బయట తిరుగుతున్నాడు. ముద్దాయి, మర్డర్ కేసులో ముద్దాయి, మర్డర్ కేసులో ముద్దాయి. నీకు నా ఎస్సీలు నా బీసీలు అనే హక్కు జగన్మోహన్ రెడ్డికి ఉందా? నా ఎస్సీలు మాట్లాడితే నా ఎస్సీలు నా బీసీలు.
ఆ సుబ్రహ్మణ్యం డ్రైవర్ని చంపేసి డిక్కులో వేసుకొని శవాన్ని డోర్ డెలివరీ చేసిన ఆయన మాత్రం ఎమ్మెల్సీని పక్కనే ఉంటాడు, జగనన్న పక్కనే ఉంటాడు. మొన్న అంబేద్కర్ గారికి పూలమాల వేయడానికి పోతే తరుముకున్నారు ఎస్సీలు, ఆ ఎమ్మెల్సీని తరుముకున్నారు, నీకు అర్హత లేదు అని చెప్పేసి బయట పంపించారు. రాష్ట్రం అంతా ఉడికిపోయే పరిస్థితి. ఇక్కడ ఇక్కడ ఉదయగిరి నారాయణ పొదలకూరులో ఒక ఇటుక బట్టీలో పనిచేస్తాడు. ఇటుక బట్టి ఓనర్ ఇటు బీజేపీ ఎంపీ అభ్యర్థి, నేను తెలుగుదేశం అభ్యర్థి, జనసేన అందరం కలిసి వచ్చాం. మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో రాష్ట్రంలో మనం ముందుకు పోవాలా. రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. ఆయన ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి మన దుంప తెంచాడు. రాష్ట్రం పన్నెండు లక్షల ఎనభై వేల కోట్ల అప్పులోకి వెళ్ళిపోయింది. ఇంకా చెప్పాలన్నా అరాచకం అరాచక ఆంధ్రప్రదేశ్ అప్పుల ఆంధ్రప్రదేశ్గా మారిపోయింది. దీంట్లో ఎలాంటి డౌట్ లే. ఆయన యథారాజా, ఆయన అక్కడ రాజు రాష్ట్రాన్ని కొల్లగొడుతుంటే ఈయన ఇక్కడ సామంతరాజు నియోజకవర్గాన్ని, జిల్లాని కొల్లగొడుతున్నాడు. ఇక్కడ అక్కడ మొత్తం రాష్ట్రం సెంట్రలైజ్ చేసినాడు. ఇక్కడ లోకల్గా ఎమ్మెల్యేలకి మంత్రులకు వదిలేసేసినాడు జగన్మోహన్ రెడ్డి. మీరు లోకల్గా దోచుకోండి, నేను రాష్ట్రాన్ని దోచుకుంటాను అన్నాడు. దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. మీరు ఒక మట్టి, ఒక ఎర్ర మట్టి, ఒక తెల్ల తెల్ల బంగారం, ఒక బూడిద, ఒక కృష్ణపట్నం పోర్ట్, కాదేది అనర్హత కాకాని దోపిడీకి. అది ఈరోజు పరిస్థితి. అయితే ఆయన మళ్ళీ ఛాన్స్ ఇస్తే మళ్ళీ ఛాన్స్ ఇస్తే ఈసారి సర్వేపల్లిని అమ్మేయాలని చెప్పేసి పాపం చాలా ఆశపడుతున్నాడు. ఆఖరికి మన మన పొలాలు రీసర్వే చేయిస్తాడు జగనన్న, అటు రాళ్ళు వేయిస్తాడు. మన తాతలు ఇచ్చిన సో సొత్తుకి ఆయన వైఎస్ఆర్ జగనన్న ఏంది అదే. నేను పులివెందుల పులిని కాదు, పులివెందుల బిడ్డని కాదు, కానీ అలీపురం అని నేను ఏడవలే. అదేంది అది ఒక్కరు ఇటు పడిందంట. ఆ జగన్మోహన్ రెడ్డి ఫేస్ ఏంది, అది అయ్యింది మన బిడ్డ అంత ఏడుపు ముఖమైంది, చిన్న పిల్లకాయలు కూడా ఏడవరు. ఎంత drama. Cat ball Chandrababu Naidu cat బాల్తో కొట్టించాడంట. చంద్రబాబు నాయుడు ఈయన్ని క్యాట్ బాల్తో ఇక్కడ పడాలంట. ఏం కర్మ ఇది? నువ్వు నీకు పిన్ను గుచ్చుకుంటే పిన్ను గుచ్చుకుంటే హైదరాబాద్కి వెళ్ళిపోయినావు. ఈరోజు ఐదేళ్ళు జైల్లో పెట్టి వాటి కత్తి కోడి కత్తి సీను ఈరోజు బయట పెట్టావు. హైకోర్టులో ఒక డైరెక్షన్ ఇచ్చింది, నువ్వు బయట పోయి మాట ఇప్పటిదాకా ఒక్క వాయిదాకు పోలే జగన్మోహన్ రెడ్డి. పోతే నీ బతుకు బయటపడుద్ది. ఎన్ఐఏ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఇచ్చింది కోర్టుకి, ఇది ఎటువంటి కుట్రలు కుతంత్రాలు లేవు, వాడు నీ పిచ్చి అభిమానాన్ని ఇచ్చింది. అది ఇచ్చింది జిల్లా కోర్టు కాదు, హైకోర్టు కాదు, లేకపోతే సిఐడి కాదు, నీ కాళ్ళ కింద నలిగే సిఐడి కాదు, నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ. ఏంటి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆలోచన? ఆఖరనా నీ చెల్లెలు, నీ చెల్లెలు షర్మిల, మీ చిన్నాయన కూతురు సునీత ఏం చెప్తున్నారు? నీ గురించి ఏం చెప్తున్నారు? ఇంకెవరు చెప్పాలా? అక్క చెల్లెళ్ళు, నా అక్క చెల్లెళ్ళు అంటావు, నీ సొంత అక్క చెల్లెళ్ళకి నీకు దిక్కులే. మీ తల్లి అమెరికాకి వెళ్ళిపోయింది, ఈ ఎలక్షన్లో ఉండకూడదని విజయం వెళ్ళిపోయింది. అది ఈరోజు పరిస్థితి. అందుకే మనం ఈరోజు రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేస్తున్నా. ఆగ్రహణ మన హిజ్రాల మంత్రి.